జిల్లాలో గత ఆగస్టు 15, 16, 17 తారీఖుల్లో వచ్చిన వర్షాలకి, అదేవిధంగా మొన్న ఆగస్టు 26, 27, 28 తేదీల్లో వచ్చిన వర్షాలకి పంట భారీగా పెసర పంట దెబ్బతిన్నది. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి పత్తి, వరి పొలాలు కూడా కోతకు గురయ్యి మునకేసి ఎండిపోయినటువంటి, నీరు చిచ్చుబడి ఎండిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. గత వారం రోజుల నుంచి నిన్న కూడా వ్యవసాయ అధికారులతో మాట్లాడితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి, జిల్లా కలెక్టర్ గారి నుంచి ఎలాంటి ఆదేశం రాలేదు. పంట పొలాలు తిరిగి చూసి పంట నష్టం నమోదు చేసే ప్రక్రియ ఖమ్మం జిల్లాలో ఇంకా రాలేదని చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ప్రాథమిక అంచనా 2 లక్షల ఎకరాలని చెప్పారు. అది కేవలం కామారెడ్డి, సిరిసిల్ల, నిర్మల్, ఆదిలాబాద్ ఆ ప్రాంతాలకే పరిమితమైనటువంటిదిగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది సరైంది కాదు. ఖమ్మం జిల్లాలో కూడా పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. ప్రధానంగా పెసర పంట 3-4 క్వింటాల అయ్యే పెసర పంట కూడా దూసే పరిస్థితి లేకుండా చేలల్లోనే మొలకలు వచ్చి దున్నేసుకునే పరిస్థితి కనపడతా ఉంది. గతంలో కూడా ఇప్పటికే ఈ ప్రాంతంలో వైరా నియోజకవర్గ ప్రాంతంలో ఉన్నటువంటి పత్తి పంట లోతట్టు ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని వ్యవసాయ అధికారుల దృష్టికి, జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. అయినా స్పందన అనేది లేదు. ఇప్పటికైనా ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా స్పందించాలా. ఎందుకంటే పంట నష్టం జరిగిందా లేదా రైతు సంఘాలు చెప్పడం, రైతులు చెప్పడమేనా? మీరేమన్నా ప్రాథమికంగా రైతులు ఎక్కడైతే నష్టం జరిగిందని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నారో అక్కడికి రండి, స్వయంగా చూడండి. ఇది కామారెడ్డిలో వరద బీభత్సం జరిగిన మాట నిజం, లేదు నిర్మల్లో జరిగిన మాట నిజం, మేము కాదంటలేదు. కానీ వాటితో పాటు ఈ ప్రాంతంలో కూడా జరిగిన నష్టానికి బాధ్యత వహించాల్సినటువంటి బాధ్యత ముగ్గురు మంత్రుల మీద ఉంది. అందుకని ఇది జిల్లా వ్యాప్తంగా జరిగినటువంటి దాంట్లో జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులను ఆదేశించి ముందు అన్ని పొలాలకు తిరిగి ఎవరైతే రైతులు మేము నష్టపోయినామని చెప్పి ఏఈఓలకి, ఏఓలకి, ఎంఆర్ఓలకు తెలియజేస్తారో వాళ్ళ పంటను స్వయంగా పరిశీలించడం, వాటిని రికార్డు చేయటం, నమోదు చేయటం, మిగతా జిల్లాలతో పాటు ఇక్కడ కూడా నష్టపరిహారం వచ్చే బాధ్యత ముగ్గురు మంత్రులు, ప్రజాప్రతినిధులు తీసుకోవాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీరు ఎవరన్నా మాట్లాడండి.
చిన్న మునగాల శాఖ సెక్రటరీ గారు మీరు
రైతులు
రైతులు మాట్లాడండి,
మాట్లాడండి.
శాఖ సెక్రటరీయే కాదు, రైతులు కూడా మాట్లాడండి.
మాట్లాడొద్దు.
ఓకేనా?